మై మంచి అట్లా పుష్ప పుష్పనా?
ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీ అయితే అవుతుంది రాత్రి. ప్రియాంకనేమో అన్నం తినమంటే తింటలేదు. ఎందుకే? ఏ మనిషి నువ్వు తినవా? ఎందుకు? ఏం వేసుకొని తింటావు?
పప్పు
పప్పు. పప్పు ఉందా? పప్పు లేదు. ఇది వేసుకో ఇక దొండకాయ నేను వేసుకున్నా. దొండకాయ, చింత చింతపండు తొక్క, చింతపండు చింతకాయ,
చింతకాయ చింతపండు రెండు.
ఈ మిరపపండు తొక్క అనుకుంటా. చిట్టమ్మా నువ్వు అన్నం తిన్నావా?
ఆ తొక్కేసుకొని తినరా?
తినలేవా?
అరే తొక్కేసి తినిపియాలా?
ఏ బాబు,
నీకు ఇష్టమైన తొక్కి ఉంది. ఏయ్
ఏయ్ ఆడ తినడు. కానీ నువ్వేం చదువుతున్నావు చిట్టమ్మా? ఏమొచ్చింది? అరే
పట్టింది.
ఏంటి?
అమ్మ
నేనైతే తినేస్తున్నా, ఆకలి అవుతుంది. ఫస్ట్ ప్రియాంక తినాన్న అన్నది, తర్వాత నేను తింటుంటే చూసి
అయ్యి అట్లా ఆమె పాలు ఇయ్యద్దా?
కడుపులో మాడింది. ఇక
ఆమె పాలు ఇవ్వాలి కదా. ఆమె రాత్రంతా ఇప్పుడు ఆమె అన్నం కూడా తినలేదు. అందుకే కొంచెం వేసుకుని, ఎక్కువ కూడా వేసుకో,
మంచిగా వేసుకో, కొంచెం ఎందుకు వేసుకున్నావు?
తినబుద్ధి అవుతుంది నాకు. ఇలా సండే ఏమన్నా స్పెషల్ ఉండాలి, గిది ఉంటే ఏం తినబుద్ధి అవుతుంది
మంచిగా బిర్యానీ తెచ్చిస్తా అన్న, చీ తెచ్చిస్తా కాదు బిర్యానీ తిందామని అన్న. వద్దు నాకు చీకట్లా మళ్ళీ భయం అవుతుంది.
మరి.
కా చిట్టి ఇప్పుడేం దోమతున్నాడు, ఆడబెట్టిపో చిట్టమ్మ, పో, నీది కదా అది, చీ చీ పో ఆడబెట్టు. చీ మళ్ళా సబ్బు తెచ్చింది నాకు, వద్దమ్మా ఆడపెట్టుపో. జేజా గణేశుడు, జేజాను జేజాను మొక్కాలే. Good girl.
అవిట్లతో ఆడద్దమ్మా, మీద పడతాయి. తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రియాంక అయితే ఇల్లు మొత్తం ఊడ్చేసింది. ఈ చిట్టమ్మకేమో వాడ స్విచ్చెస్ అన్నీ ఆన్ చేస్తుందంట. ఏంటమ్మా చెప్పు. షాక్ వస్తుంది మమ్మీ. ఏంటి చిట్టమ్మ అది? చిట్టి ఏంటది?
వాచ్
చేత వాచ్ అను. వాచ్ చాట చాట కాదు పొట్టి, వాచ్ అను.
చాట ఇన్న చాట
ఓ చిట్టమ్మ,
ఇన్న చాట.
ఓ చిట్టి, ఏంటి దాన్ని చూస్తుందమ్మా ఈ పొట్టి?
నేను పోతున్నా, ఏమనుకోని అనుకొని పోతున్నా.
ఏడికి మేము కూడా వస్తామా? ఇక్కడ ఇల్లు సరి కూడా లేవు, ఇగో అన్నం ఆనే ఉంది,
ఊడ్చిన
కాళ్ళకు అంటుకుంటుంది.
అది మన కాళ్ళకు అనుకుంది.
చార్జర్ ఎట్లని
ఏం కాదు, స్విచ్ ఆఫ్ కానీ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ కావాలి. ఊకే గేమ్ ఆడుతున్నాం.
దివ్య నాడు ఇల్లు ఉందా?
ఆడుతూ
నంబర్ ఉందా?
ఉంది.
ఓకే గాయ్స్, అందరికీ గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. రేపు మార్నింగ్ వ్లాగ్లోనైతే కలుసుకుందాం. రేపు అయితే గజ్వేల్కి వెళ్ళాలి, ఎందుకంటే ప్రియాంకది ఆధార్ కార్డు పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళ అడ్రస్ మన అడ్రస్కి చేంజ్ అయితే చేపించలేదు. సో ఇప్పుడైతే చేంజ్ చేపియాలి, ఇన్ని రోజులు చేపియలేదు.
ఓకే, గుడ్ నైట్ అందరికీ, బాయ్. రేపు గజ్వేల్కి వెళ్ళేది ఉంది మార్నింగ్. రేషన్ కార్డ్ అప్లై చేయడానికి అయితే వచ్చిన ఉండే, ఇప్పుడు అప్లై చేసేసి రేపు మళ్ళీ బస్ ఎక్కి సిటీకి వెళ్ళిపోవాలి.
రేపు కాదు, వన్ వీక్ దాకా ఈయనే ఉండాలి, అర్థమైందా?
స్కూల్ స్కూల్ మంచి
స్కూల్ ఇన్ని రోజులు పోలే కదా, ఒక వన్ వీక్ పోకపోతే ఏం కాదు ఇక.
మొత్తము స్కూల్ బంద్ చేసేసి ఇంట్లో కూర్చోబెట్టేసి కథం.
ఓకే టీకే, అచ్చి బాత్. గుడ్ నైట్ చిట్టి, good night, good night, <laughs> good night, good night.
Chat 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 chat.
మా ఈ మనిషి గాడు ఏం చేస్తుండో చూద్దాము.
నిలబడు.
మనిషి బాబు ఏం చేస్తున్నారా పట్టి? పండుకోరు ఇద్దరు, పండుకోరు.
ఇటు అక్షయని దా దా ఇక ఈడ మెత్తేసిన దా.
పో నాని పో, పోవా పండుకో. దోమలు మస్తుగా ఉన్నాయి. ఫాస్ట్ కార్డ్ అయితే ముట్టిస్తున్నా.
మస్తు దోమలు. ఇక నిండా కప్పుకొని పంట నేనైతే
గుంపు గుంపు.
ఇగో అక్షయ్ నీ కాళ్ళ కాడ.
కనబడకుండా.
మేమైతే మేము ఈ ఊరికి వచ్చేసినాం.
ఏ ఊరికి వచ్చినా?
ఏ ఊరికి వచ్చినావు?
సర్వాలకి
చేరుకోరా
షెర్పలే కాదురా అయ్యా, వెంకటపురం.
ఇంకా పోరం రా.
వెనకాలపోవడం వచ్చినాం,
మా ఊరికి వచ్చేసినాం.
మా ఊరికి వచ్చినాం.
మా ఊరు
మేమేమో చాలా మా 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 డాడీ ఊరికి పోతున్నాం ఇప్పుడు.
మా ఊరికి వచ్చేసినాము వెంకటపురం అని.
ఏ ఊరికి వచ్చినావు?
వెనకపోవడం పోతున్నాం ఇప్పుడు మేము.
ఇదే ఊరు.
గిరూరు
ఇది మా డాడీ ఊరు, నా ఊరు అని.
మా డాడీ ఊరు, మా ఊరు,
నా ఊరు.
ఏం చేస్తున్నావు?
అందరూ మా ఊరు అంటున్నారు.
ఏ చిట్టి
ఏం చే ఏంటి?
చాటు
పడతావు,
వచ్చింది వచ్చింది, ఇంకో దోమ వచ్చింది వచ్చింది, ఇంకో
పోతాయి అన్నీ పోతాయి ఫ్యాన్ ఇస్తే.
ఏం చేస్తున్నావు అక్కిలు?
వస్తుంది.
ఇంకో దోమలు చూడండి. ఇగో బాపో పో, ఇగో ఇగో
దోమలు
అక్షని దోమలు చూడమ్మా.
అమ్మనా అమ్మనా అమ్మ
దాని మీద పెట్టక
ఇగో ఇగో దోమలు చూడు.
వచ్చింది వచ్చింది అమ్మ వచ్చింది వచ్చింది.
ఫుల్ దోమలు.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి
బుడ్డయి ఏడైనా ఎవరు.
ఆడ
ఏ ఇంకా పడుకోలే మీరు?
పడుకోలేము.
చిట్టమ్మా ఇంకా పడుకోవా నువ్వు? ఆడుకుంటావా? మరి ఏంటి మరి పడుకో. ఏ పడుకోండి అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయిలు.
పనుకోము పనుకోము.
ఇక్కడ మా అమ్మ పడుకుంది. ఇక్కడ వచ్చేసి మా తాత, మా బాబాయ్ కొడుకు ఇద్దరైతే పడుకున్నారు. ఇలా ఫుల్ అంటే ఫుల్ దోమలు ఉండే. ఫాస్ట్ కార్డ్ అయితే ముట్టించిన.
నాకు
ఏమైంది ప్రియాంక, నిద్ర వస్తలేదా?
నాకు దోమలు కలుస్తున్నాయి, నాకు కలుస్తున్నాయి.
ఏది ఎడగరిచింది? ఏ దోమలు కరుస్తున్నాయి పిల్లలకి. ఫాస్ట్ కార్డు నాలుగు ముట్టించిన అయినా కానీ దోమలు ఇంకా రావలేదు. చిట్టమ్మా దోమలు కరుస్తున్నాయా?
ఎన్ని రోజులై? వారం పది రోజులు, నెల రోజులై ఉండొచ్చు. గన్ని దోమలు కదా.
ఏంటమ్మా ఎడ కరిచింది? అమ్మో చూపిస్తుంది చిట్టమ్మ. ఎడ కరిచిందమ్మ నీకు? ఎడ కరిచింది
ఇయ్యో
దుప్పట కప్పుకోమంటాను,
అమ్మా? ఏమైందిరో చిట్టమ్మ, అలిగింది ఏంట్రా ఈ మనిషి?
అలాగే అంటుంది. వచ్చింది వచ్చింది.
అలిగిందా?
మీరు మీరు
ఏమనకు ఏమనకురా
మీరు మీరు
ఓ చిటి, ఇగో చిట్టమ్మ అలిగిందిరా, చూస్తలేదురా చిట్టమ్మ.
ఇక్కడ చూడు, భారత్ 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 చూడు, తీసుకో.
చూడవా ఇటు? ఇగో ఏంటి పండుకోవా?
నేను అనుకున్నాడు,
అట్లా చూస్తుంది ఏందిరా? అరే అట్లనే చూస్తుంది రావు, అట్లనే చూడవు చెల్లి ఎట్లా చూస్తుంది.
నీకు అనుకోను.
ఏ అరే పడుకుందిరో చిట్టమ్మో. అరే రే రే ఏమైందమ్మా? పడతావు, గుండు వలుగుతుంది. అయ్యో లో నాకు కూడా కరుస్తున్నాయి దోమలు, కరుస్తున్నాయి. అగో దోమ. ప్రియాంక కూడా పడుకుంది. చెప్పండి ప్రియాంక గారు, పండుకున్నావా?
మేము
అన్నీ తెచ్చినావా? ఆధార్ కార్డ్ జిరాక్స్లు మన
తీపియాల మళ్ళా.
ఒరిజినల్ తెచ్చినావా? రేపైతే గజ్వేల్కి వెళ్ళాలి. ఆమె ఆధార్ కార్డ్ అడ్రస్ చేంజ్. మా చిట్టమ్మ ఆధార్ కార్డ్ అయితే అప్లై చేసినాము, ఆన్లైన్లో చూపిస్తుంది కానీ మాకైతే పోస్ట్ ఆఫీస్ నుంచి ఆధార్ కార్డ్ అయితే రాలేదు.
నాడుడా నాడుడా
అందుకే మీది కూడా ఒకసారి పోయి కనుక్కోవాలి ఆఫీస్కి వెళ్ళి.
ఇవ చూడు, నాడన్నా
నీది ఆధార్ కార్డ్ అప్పుడే వచ్చింది బాబు, నీది ఖాళీ ఫోటో చేంజ్ చేయాలి, ఓకేనా?
నాడు.
ఓ చిట్టి ఇంకొకటి మర్చిపోయినా, రేషన్ కార్డు. మాకు రేషన్ కార్డు లేదు, ఐదేళ్ళు అవుతుంది పెళ్ళయి. ఇప్పుడు డిసెంబర్ వస్తే ఆరేళ్ళు పడతాయి.
ఆరేళ్ళు పడ్డాయి ఎదువ
అదే ఆరేళ్ళు పడతాయి.
పడినాయి.
పడ్డాయా? చూసినా, మర్చిపోయినా.
ఈడే ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు. మరి
ఇంకొకటి మా కావు, మా కావు ఇది అప్పుడు మా తాతలది పూజ రూమ్ నుండే అది పూజ రూము తీసుకొచ్చి ఈడ పెట్టినాము. కావు అంటారు దాన్ని.
అద్దు వద్దు.
వీడియోస్ అయితే చాలా రోజులకు తీస్తున్నా.
వీడియోస్ తీయక చాలా రోజులు అవుతుంది, ఎందుకంటే మా నాన్న చనిపోయిండు. సో అందుకని నాకైతే తీయాలని అనిపించలేదు.
మేము
అసలు వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ రాలేదు మా డాడీ చనిపోయినప్పటి నుంచి. ఏదేమైతేంది, అందరం అయితే శాశ్వతం అయితే కాదు భూమి మీద. మనం కూడా ఎప్పుడైనా ఎప్పటికి ఇక్కడనే ఉండము, ఒకరు ముందు ఒకరు వెనుక కదా ప్రియాంక.
అంతే. ఏయ్
మమ్మల్ని మమ్మల్ని అయితే తిడుతుంది, మమ్మల్ని అయితే తిడుతుంది మా మా మమ్మీ.
ఇంకొక టూ మంత్స్ అయితే మా డాడీ సంవత్సరికం వస్తుంది.
మమ్మల్ని అయితే మా మమ్మీ తిడుతుంది.
ఎందుకు తిడుతుంది మీ మమ్మీ?
మా అక్షరం ఇచ్చిన తర్వాత ఎట్లా వస్తుంది?
ఓ అక్షయ్ని, టైం ఎంత అవుతుంది?
ఏ తస్తుంది నస్తుంది
పడుకోరు ఇక. టైం వచ్చేసి టెన్ ఫార్టీ అవుతుంది, వీళ్ళు ఇంకా పడుకోలేదు. హిమాన్షు పడుకోవా?
అనుకోను.
ఓ చిట్టమ్మ పడుకో పడుకో.
ఆడైతే వన్ కూర నిన్న ఎయిట్.
ఏంటిది? చూ కాదు,
అన్నం కూర
అన్నం.
అత్తారి దారి ఏదంటే
నాకు నాకు ముద్ద దారికి
అన్నం అను, అన్నం. త్రీ టూ
త్రీ
మళ్ళా
దాడికి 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 అంటే
మళ్ళా అంటదంట చెల్లె. అను ఆగురా అంటదంట చెల్లె.
దాడికి దాడికి మమ్మీకి దాడికి.
ఉమ్.
రెడీ.
ఉమ్. నాకు వీళ్ళకు సబ్స్క్రైబర్లకి మళ్ళాను. ఓకే అండి, అందరికీ గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్.
మీ వాళ్ళైతే డబ్బులు కొడతారు, అందమంది ఆరు ఆలోచన చేస్తుంది. మంది అది చూడు పోతరా చేస్తుంది.
డ్యాన్స్ చేస్తాను మళ్ళా.
అది కొడతారంటే
మరి పోతరాజు వస్తాడు, జల్దీ వండుకో.
మనకాల
పండుకోనాడు, పండుకో పండుకో పండుకో.
అందరూ అనుకుంటారు.
Bye bye, good night, sweet dreams. Bye చెప్పరా, బాయ్.
మళ్ళీ కలిసాం, మళ్ళీ వచ్చినాక
మంచి రేపు మార్నింగ్ మళ్ళా కలుద్దాం అను.
మళ్ళీ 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 కలిసాం. కోడి చూపిస్తా, అన్నీ చూపిస్తా.
వస్తుంది మళ్ళీ పోతరాజు వచ్చిండు, డుమ్కు డుమ్ డుమ్కు అంటుంది. సరే బాయ్.
బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.